నమస్తే, welcome to Y News. Janasena పార్టీలో కార్యకర్తలకు అధిక ప్రాధాన్యం ఉంటుందని పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి అన్నారు. విజయనగరం జనసేన పార్టీ కార్యాలయంలో ఆదివారం జరిగిన జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక కిట్లను పంపిణీ చేసే కార్యక్రమాల్లో ఆమె పాల్గొని మాట్లాడారు. ఏ పార్టీలో లేని విధంగా పార్టీ కార్యకర్తలకు సభ్యత్వాలతో పాటుగా క్రియాశీలక సభ్యత్వాలు ఇచ్చి వారి కుటుంబాలకి, వారి జీవితాలకి భరోసా కల్పిస్తున్న పార్టీ జనసేన పార్టీ అని, పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలు ఉన్న వారికి ప్రమాద బీమా అందిస్తున్న అసలైన నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అని తెలిపారు. పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలు చేయించిన కార్యకర్తలకు ఉచిత రీతిలో సత్కరించి పార్టీ సభ్యత్వ కిట్లను అందించారు. ఈ సందర్భంగా పాలవలస యశస్వి మాట్లాడారు. జనసేన పార్టీలో గత పదేళ్లుగా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పార్టీ సభ్యత్వ కిట్లను పంపిణీ చేస్తున్నారని, అయితే ఈ ఏడాది పార్టీ సభ్యత్వ నమోదు చేసిన కార్యకర్తలకే నేరుగా కిట్లను పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు గరాన అయ్యలు, పార్టీ నాయకులు రౌతు సతీష్, బొబ్బాది చంద్రనాయుడు, యోగేష్, రవితేజ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం మన పార్టీ ఆఫీస్ లో, హెడ్ క్వార్టర్స్ లో ఈ క్రియాశీలక సభ్యత్వం కిట్లు పంపిణీ అవ్వడం జరుగుతుంది. అయితే ప్రత్యేకమైన కొన్ని ఫీచర్స్ ఈసారి నాలుగో విడతలో మన కొన్ని అద్భుతాలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, దాదాపు పదేళ్ల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్ష అన్నది మొదలయ్యింది. ఆ దీక్షకి సంబంధించిన ప్రతిఫలమే ఈ రోజు మనందరం కూడా ఈ రోజు ఇక్కడ కూర్చొని ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమిలో ఒక భాగంగా ఉండడానికి ముఖ్యమైన ఉద్దేశం రాజకీయ ప్రక్షాళన. రాజకీయ ప్రక్షాళన అంటే మనందరం కూడా ఉన్న ఈ సొసైటీలో ఉన్న మార్పుల కోసం ఆయన ఏదైతే దీక్ష తీసుకున్నారో మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, దానికి ఆయన శ్రీరాముడైతే మనందరం ఉడతా భక్తిగా అందరం కూడా తమ తమ స్థాయిలో అందరూ కూడా ఈ క్రియాశీలక సభ్యత్వం అన్నది గట్టిగా చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనం ముఖ్యంగా కొన్ని అనుకోవాలి. క్రియాశీలక సభ్యత్వం అంటే పార్టీకి ఒక మెంబర్షిప్పే కాదు, ఒక పెద్దన్నగా, ఒక ఇంటికి పెద్దగా, పెద్ద కొడుకుగా ఆయన ఎక్కువ యువత ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ భరోసా ఇస్తూ నేనున్నాను అని చెప్పి ఒక ఇన్సూరెన్స్ పాలసీ కూడా దీనికి జతపరచడం జరిగింది. నాకు తెలిసి ప్రపంచంలోనే కాదు ఎక్కడ కూడా ఈ టైప్ ఆఫ్ ఇలాంటి ఇన్సూరెన్స్ కానీ ఎక్కడ కూడా ఇంత తక్కువ వ్యవధిలో ఈ స్థాయికి వచ్చిన ఏ పార్టీ కూడా ఈ ఆలోచనతో కూడా ఎవరు ఉండి ఉండరు. దానికి ముఖ్యమైనది అది నేనేదో చెయ్యాలి, నా జన సైనికులకి ఏదో ఒకటి చెయ్యాలి, భరోసా ఇవ్వాలన్న ఆలోచనతోనే చేసిన మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అయితే భరోసాతో పాటు ఈ రోజు ఆయన ఏదైతే కోరుకున్నారో కూటమిలో ఒక భాగంగా మనం ఇంత ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు రావడంతో పాటు కొంతమంది చైర్మన్స్ కార్పొరేషన్ కి, అలానే కొన్ని ఎమ్మెల్సీలు, చాలా విధాలుగా ప్రభుత్వంలో కొన్ని మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే దీనికి ముఖ్యంగా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పదేళ్ల తపస్సుని ఒక ఫలితంగా ఈ రోజు ఏదైతే మనం గవర్నమెంట్ లో ఉన్నామో ఇది మనం చేసే దీక్షకి ప్రతిఫలం. ఆ రోజుల్లో కూడా ఎప్పుడు మనం చెప్పుకుంటే సనాతన ధర్మంలో కూడా ఒకటే, దేవతలు రాక్షసులు ఏదైతే చేశారో క్షీరసాగర మదనంలో ఆఖరికి వచ్చేది అమృతం. ఈ లోపల ఎన్నో హలాహలాలు, ఎన్నో విషసర్పాలు, ఎన్నో రకాలు అన్నిటినీ అధిగమించి ఈ రోజు ఒక కంఫర్ట్ జోన్ కి ప్రజలకి దగ్గరగా మరింత వచ్చాము అంటే అది మన నాయకుడు వేవ్ లెంత్ ఆలోచన. దాన్ని తగ్గట్టు మనందరం కూడా ఉడతా భక్తిగా నా నా నుంచి నేను కొంత, మన జన సైనికులు, మన లీడర్లు, వీర మహిళలు, ముఖ్యంగా వీర మహిళలు ఒకే గంట పదంగా జన సైనికులుగా, వీర మహిళలుగా అందరం కూడా ముందుకు వెళ్తాం, తప్పకుండా ప్రభుత్వం స్థాపిస్తాం అని ఒక నమ్మకంతో చేయడం. అలాగే ఈ రోజు ప్రత్యేకించి ఈ కిట్ల పంపిణీ అనేది నాలుగో విడతలో ఈ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో డిస్కస్ చేసుకుంటూ, ఇంకా ముఖ్యమైనది ఏంటంటే నిన్న నిన్న మొన్న శ్రీకాకుళంలో ఈ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు విజయనగరం మొట్టమొదట మన హెడ్ క్వార్టర్స్ నుంచే చేయడం, అలానే రేపు కూడా మిగతా నియోజకవర్గాల్లో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి డైరెక్ట్ గా ఇది వాళ్ళ కార్డ్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎవరినైతే ఎంతమందికి చేశారో వాళ్ళకి డైరెక్ట్ గా వాళ్ళ మెంబర్స్ కి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు తమ తమ వాలం మెంబర్స్ కి యాక్టివ్ చేసే క్రియాశీలక సభ్యులకి ఇది అందజేస్తారు. ఇది మొట్టమొదట ఈసారి నాలుగో విడతలో చేయడం. ఇంతకు ముందు మాకు ఇన్ఛార్జెస్ కి వచ్చేవి, అవి మేము వాళ్ళకి ఇస్తే వాళ్ళు నెక్స్ట్ లెవెల్ కి ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఈసారి ముఖ్యంగా డైరెక్ట్ మన పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ గా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళకే కిట్స్ ఇవ్వడం. అలానే ప్రత్యేకించి ఇంకొక విషయం ఏంటంటే వాలంటీర్స్ ఇవ్వడమే కాదు, వాళ్ళకందరికీ ఒక thank note తో కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. నిజంగా అందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అంత శ్రద్ధగా ఇంత బిజీ షెడ్యూల్స్ లో ఇన్ని ఆలోచనల్లో కూడా జన సైనికులకి అలానే వీర మహిళలకి ఆయన అన్ని ఎప్పుడు కూడా నేను మీ దగ్గర ఉన్నా, మీ అన్నగా ఉన్నా, మీ కొడుకుగా ఉన్నా, మీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఉన్నానని చెప్పడానికి ఇదే నిదర్శనంగా భావిస్తూ, అలానే మొట్టమొదట అదృష్టవంతురాలు మాతా గాయత్రిది నా చేతికి వచ్చింది. సో ఇది ప్ర- మనం చేయడం జరిగింది విజయనగరం హెడ్ క్వార్టర్స్ లో. ఇది చాలా గట్టి- అంటే ఈ మనస్ఫూర్తి ఇక్కడ డబ్బులు ఇచ్చి చేసేది కాదు, వాళ్ళంతట వాళ్ళే చేసి. మా ఇంకా కొంతమందికి ఇంకా తెలియలేదు. ఇప్పుడు నాతో చాలా మంది చెప్పారు, మేము కొన్ని చేస్తాం, నాకు నెక్స్ట్ లింక్స్ ఇవ్వండి, ఈసారి మరింత ఉత్సాహంతో మరి ముందుకు వెళ్తామని ప్రత్యేకించి అందరం జరిగింది. అయితే ఆ, ఎక్కువగా కార్పొరేట్ అభ్యర్థులు, ఎక్కువ యాక్టివ్ గా ఉన్న నాయకులు అందరూ కూడా మెయిన్ లీడర్స్ తో కలిసి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేయడం. సెంట్రల్ టీం నుంచి డైరెక్ట్ గా ఆ, అది ముఖ్యంగా ఇంకోటి మర్చాను, ఈసారి అరవై బృందాలు మొత్తం త్రూ అవుట్ స్టేట్ పదమూడు జిల్లాలు, అది ఇరవై ఆరు జిల్లాలకు కూడా వాళ్ళే వెళ్ళి మానిటర్ చేసి మరి కిట్లు వాలంటీర్స్ కి ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనది. అది అందరం కూడా మనం గమనించాలి. సో ఇది ఇది రెండో విడ- అంటే ఫస్ట్ శ్రీకాకుళం అయిపోయింది, ఇప్పుడు రెండో జిల్లా విజయనగరం, తర్వాత విశాఖపట్నం, అలాగా ఇక్కడ నుంచి ఈ సైన్యం నుంచి మొదలైంది. సో ఘన విజయంగా ఒక ట్రయంఫ్ విక్టరీగా ఈసారి ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషిస్తున్న మన జన సైనికులకి, వీర మహిళకి మనస్ఫూర్తిగా నేను నా ధన్యవాదాలు చెప్పుకోవడం కాదు, మరింత ఉత్సాహంతో గట్టిగా చేయాలని కోరుకుంటున్నాను.